ఏదైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఈ యొక్క మొంథా తుఫాన్ బాధితుల్ని పరామర్శించడానికి వెళ్ళాడో, ఆయన వెళ్ళినప్పుడు పాపం మా విజయకేసరి ఆయన వెళ్ళిన విధానం ఆయనకి నచ్చలేదంట. మరి ఆయన అడుగుతున్నాడు, ఎందుకంటే చాలా హడావుడిగా మీరు ప్రోగ్రామ్ అంతా ముగించేశారు, మీకు ఏమైనా పర్సనల్ పనులు ఉన్నాయా? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు టు తాడేపల్లికి విజిటర్ వీసా తీసుకున్నటువంటి పులివెందుల ఎమ్మెల్యే గారు. ఆయన ఆ రోజు ప్రోగ్రాం చేశారు. రైతులందరూ అబ్బా మా అన్న వచ్చాడు, పరామర్శించాడు, మాకేదో చేస్తారని పోయేసరికి సాయంత్రానికి ఆయన బెంగళూరు వెళ్ళిపోయి చక్కగా ఆ యలహంక ప్యాలెస్లో రెస్ట్ తీసుకునే పరిస్థితి ఏర్పడింది. అంటే ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి అది. కాబట్టి అసలు సరే నేను మాట్లాడేదానికంటే విజయకేసరి ఏం మాట్లాడుతున్నాడు, విజయకేసరి మాట్లాడుతున్నది ఎంతవరకు వాస్తవం, మరి ఆయన ఎందుకు పాపం జగన్మోహన్ రెడ్డి గారి మీద అంత హోప్స్ పెట్టుకుంటే పాపం ఎందుకు ఆయన డిసప్పాయింట్ చేశాడు అనేది కూడా ఒకసారి మనోడు విజయకేసరి గారి మాటల్లో మనం విందాం, బాగుంటుంది.
jagan గారు ఎంతసేపు మాట్లాడారు? ఆయన ముందు
చూడండి.
ఫార్మర్స్ ఎంతసేపు మాట్లాడారు? Ninety nine percent of the time Jagan పని మీద ఏమైనా వెళ్ళేది ఉంటే దారిలో వీళ్ళని ఒకసారి పలకరించి వెళ్దాం అన్నట్టు వచ్చారా? ఇది హడావిడిగా కాని చేసి ఇంకో చోటకు వెళ్ళాలా ఏమైనా? లేకపోతే మీరు అంత దూరం నుంచి వాళ్ళ కోసం వచ్చినప్పుడు మీరు అంత హడావిడిగా మీ నోటితో వాళ్ళ సమస్యలు చెప్తారేంటి సార్? jagan గారు ఎంతసేపు మాట్లాడారు? ఆయన ముందున్న ఫార్మర్స్ ఎంతసేపు మాట్లాడారు?
అది వాస్తవమే. అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రోగ్రాం దేనికి పెట్టుకున్నాడు? ఏదైతే ప్రభుత్వం సమర్థవంతంగా పనిచేసింది, అట్లాగే రైతులకు ఇస్తామన్నటువంటి కాంపన్సేషన్ కేంద్ర ప్రభుత్వానికి నివేదిక పంపించడంలో కీలక పాత్ర పోషించారు. ఆస్తి నష్టం అయితే జరగలేదు, కానీ పంట నష్టం అయితే జరిగిన మాట వాస్తవ విషయం. ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం ఏంటి, పంట నష్టం జరిగిన మాట ఎంత వాస్తవమో ప్రభుత్వం ప్రాణ నష్టం జరగకుండా ఉండటానికి ప్రభుత్వం చాలా సమర్థవంతంగా పనిచేసింది. అట్లాగే ముఖ్యమైనటువంటి విషయాలు ఏంటంటే పారిశుద్ధ కార్మికులు చాలా శక్తివంతన మించినటువంటి విధంగా వాళ్ళు పనిచేశారు. అన్ని శాఖలు సమన్వయం చేసుకొని పనిచేశారు. సరే, ఏదో అయిపోయిన తర్వాత పదకొండు రోజుల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి ప్యాలెస్లోంచి నేను ఒక బల ప్రదర్శన చేసుకోవాలనే ఉద్దేశంతో పెద్ద ఎత్తున జనాన్ని సమీకరించడం కోసం ఆ నాయకులకి టార్గెట్ ఇచ్చాడు. వాళ్ళు వెయ్యి రూపాయలు బిర్యానీ ప్యాకెట్టు, మందు ఇవన్నీ ప్రొవైడ్ చేసి ఎట్లాగో చాప సోపాలు పడి వైసీపీ కార్యకర్తలను ఆడ తోలటంలో కీలక పాత్ర సక్సెస్ సాధించారు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ వచ్చినటువంటి వైసీపీ కార్యకర్తలు ఎంతసేపు ఉంటారు jagan దగ్గర? పేమెంట్ ఇచ్చారు, సాయంత్రం అయితే ఇంటికి వెళ్ళిపోవాలి వాళ్ళు, వాళ్ళ పనులు వాళ్ళకి బిజీగా ఉంటాయి. ఇప్పుడు నువ్వు కూడా అంతే కదా, పేమెంట్ వేస్తే జగన్మోహన్ రెడ్డి జిందాబాద్ అంటావు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి తప్పులు ఎంచుతుంటావు. కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కూడా టూరిజం వీసా మీద ఉన్నటువంటి వ్యక్తి. ఎందుకంటే సాయంత్రం అయ్యేసరికి ఆయన యలహంక ప్యాలెస్కి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి. సో ఇంకేం చేస్తాడు జగన్మోహన్ రెడ్డి? వచ్చాడు, అక్కడికి వెళ్ళాడు. మరి రైతులు ఏమన్నా సమాధానం చెబుతారంటే రైతులు ఎవరు కూడా ప్రస్తుతం వరద తుఫాన్లు అనేవి రావటం అనేది సహజంగా జరిగేటువంటి విషయమే. అక్కడ ఉన్నటువంటి వైసీపీ కార్యకర్తలు ఒకటిద్దరు ఓవర్ యాక్టింగ్ చేశారు. ఆ ఓవర్ యాక్టింగ్ తోటి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కూడా వాళ్ళ దగ్గర నుంచి పెద్దగా సమాధానం రాలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే ప్రభుత్వం సమర్థవంతంగా పనిచేసింది అనేది వాస్తవ విషయం. ప్రజలు కూడా చాలామంది అప్రిషియేట్ చేసుకున్నటువంటి మాట వాస్తవ విషయం. ఏనేదో పదకొండు రోజుల తర్వాత శవాలు దొరకపోయేసరికి ఎట్టో ఒకటి ఇదో ఒకటి బలప్రదర్శన చేయడం కోసం పెట్టుకున్నటువంటి ప్రోగ్రామ్ ఇది. సో అక్కడికి వచ్చి గతంలో తెలుగుదేశం పార్టీ కూడా పాపం గత సమయంలో రైతులకి పంట నష్టం జరిగితే పార్టీ తరపు నుంచి రెండు వేల రూపాయల ఆర్థిక సహాయం ఇస్తామని చెప్పేసి వాళ్ళు ఇవ్వటం జరిగింది. అలాగే కర్నూలు కడ కడప జిల్లాలో టౌన్లో పాపం జగన్మోహన్ రెడ్డి గారి సొంత ఇలాకాలో అక్కడ ఏదో మొత్తం మీద వరదల ఎఫెక్ట్ జరిగినప్పుడు ఎన్టీఆర్ ట్రస్ట్ అనేది కీలక పాత్ర పోషించింది. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే సాక్షిలో ట్రస్ట్ ఎవరో ఒకరు పాపం వాళ్ళ కాస్త కోస్త సాయం చేస్తే పోయేది. అదేం చేయకుండా అన్న వచ్చేసి అక్కడికి వచ్చేసి పొట్ట కంకి పోసుకునిద్ది, సుంకి ఇరిగిపోయిద్ది, ఏదో చెప్తే అసలు రైతులు మేము ఇన్నాళ్ళు వ్యవసాయం చేస్తున్నాం, మాకు తెలియని జగన్మోహన్ రెడ్డి చెబుతున్నాడు అని చెప్పి ఆ రైతు ఆశ్చర్యంగా చూస్తున్నాడు. అట్లాగే గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు ఇంకో చిన్న ముఖ్య విషయం ఏంటంటే, ఆయన అధికారంలో ఉన్నప్పుడు నెల్లూరు జిల్లాలో వరదలు వస్తే మీకు మీకు తెలిసిన విషయమే, అక్కడ స్టే చేసి ఆయన రైతులందరినీ కూడా స్టేజ్ మీదకి పిలిపించుకొని అదొక కార్పొరేటర్ పరామర్శలాగా చేయటం జరిగింది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి అధికారం పోయాక షూ ఇప్పేసి పొలాలలో పరిగెత్తుకుంటా పోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ వచ్చిందైనా ఏం చేశాడా, అబ్బా చెమటలు పట్టేసి మనకెందుకురా బాబు యలహంక ప్యాలెస్లోకి వెళ్ళి చక్కగా ఏసీ వేసి పడుకోవచ్చు అని చెప్పేసి ఏదో ఒక ఇరవై ముప్పై నిమిషాలు కామెడీ ఎంటర్టైన్మెంట్ చేశాడు ఆయన జగన్మోహన్ రెడ్డి. సో నువ్వు చెప్పింది వాస్తవ విషయమే. రైతులు సమస్యలు వినాలి అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ గత ఐదేళ్లలో మీరేం చేశారు రైతులకి? వరద బాధితులు రైతులను ఎంతవరకు ఆదుకున్నారు? ఇవన్నీ చాలా వస్తాయి. ఇవన్నీ వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పాపం గత ఐదేళ్లలో ఏం చేశాడో ప్రజలకు తెలిసిందనుకోండి, ప్రజలు గాండ్రించి మొహం మీద వస్తారు. ఆ పరిస్థితుల్లో ఏం చేయాలో అర్థం కాక జగన్మోహన్ రెడ్డి గారు చాలా కీలకమైనటువంటి పాత్రలో ఏదో వచ్చాడు, ఒక ఎంటర్టైన్మెంట్ చేశాడు, ఈవినింగ్ అయిపోయింది. చక్కగా ఆయన ఆయన పరామర్శించినటువంటి రైతులు మీడియాలో వీడియోలు చూసుకునేసరికి ఆయన యలహంక ప్యాలెస్కి వెళ్ళిపోయాడు. ఇక ఈ వెయ్యి రూపాయలు ఇచ్చి బీరు బిర్యానీ ఇచ్చిన వాళ్ళందరూ వెయ్యి రూపాయలు తట్టా పొట్టా సర్దుకున్నారు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేసేటువంటి దాంట్లో జెన్యూనిటీ ఉండాలి. ప్రభుత్వ వైఫల్యాల గురించి మనం మాట్లాడాలి. అంతేగాని లేనిపోయినటువంటి స్క్రిప్ట్లు రాసుకొచ్చేసి వాడు కూడా ప్యాలెస్లో రాసిన స్క్రిప్ట్ని ఆయన బయలుదేరే ముందు కాన్వాయ్లో కూర్చొని చదువుకొని వాటిని తీసుకొచ్చి రైతుల ముందు చదివితే అసలు ఆయనకి గ్రౌండ్ లెవెల్ రియాలిటీ తెలియకుండా మాట్లాడితే చివరికి అపహాస్య పాలైపోవటం, కమీడియన్గా మిగిలిపోవటం అనేది సహజంగా జరిగేటువంటి విషయమే. మీరు ఒక చిన్న విషయం గుర్తుపెట్టుకోండి, ఆయన ఎక్కడ పాదయాత్ర చేసినా, ఎక్కడ ఓదార్పు యాత్ర చేసినా, ఎక్కడ శవయాత్ర చేసినా ఆయన బల ప్రదర్శన తిరుగుతున్నాడు తప్పనిచ్చి ఆయన అక్కడ ఉన్నటువంటి సమస్య మీద పోరాడదాం అనే ఉద్దేశంతో రావట్లే. బల ప్రదర్శన తిరగటం, సాయంత్రం అయ్యేసరికి యలహంక ప్యాలెస్కి వెళ్ళిపోవటం. ఆయన ఏంటో విజిటింగ్ చేసిన ప్రతిసారి విశ్రాంతి కోసం యలహంక ప్యాలెస్కి వెళ్తున్నాడు. మరి ఆ ప్యాలెస్లో ఏ మహత్యం దాగుందో, ఏం పెట్టున్నాడో నాకు తెలియదు. కానీ ఇక్కడ ప్రోగ్రామ్ చేయటం, అక్కడికి వెళ్ళి రెస్ట్ తీసుకోవటం. మరి ఏ నువ్వన్నా చెప్పురా విజయకేసరి బాబు, ఏం జరుగుతుంది అక్కడ? నువ్వైనా ఒకసారి చూసి పరీక్షించి చెప్తే బాగుంటుంది. సో ప్రస్తుతానికి మా అన్న ఆ టూర్ మీద పాపం మా విజయకేసరి సాటిస్ఫాక్షన్ అవ్వలేదంట. ఆయన పూర్తి స్థాయిలో పర్ఫార్మెన్స్ చేయలేకపోయాడంట. ఆశించిన స్థాయిలో ఏదో వస్తుందనుకుంటే అవి రాలేదని పాపం మొత్తం మీద మనోడు కొంచెం డిసప్పాయింట్ అయినట్టున్నాడు. సో ఆయన ఏమంటున్నాడంటే, ఈసారి ఏదైనా జగన్మోహన్ రెడ్డి గారి ప్రోగ్రాం పెట్టేటప్పుడు యలహంక ప్యాలెస్కి వెళ్ళాలనేది మైండ్ సెట్లో తీసేసి అక్కడ సమస్య మీద మాత్రమే, అంటే ఒక రోజు ఉండేటట్లు చూసుకో, లేకపోతే ప్రజాక్షేత్రంలో మనం కమెడియన్లుగా మిగిలిపోతాం. కానీ ఒక రోజల్లా ఉండాలంటే జగన్మోహన్ రెడ్డి చేతిలో స్క్రిప్ట్ ఉండాలి కదా. ఆ స్క్రిప్ట్ రాసినోడు ఆయన ఒక పేజీ స్క్రిప్ట్ రాస్తేనే తాడేపల్లి ప్యాలెస్లో తీసుకెళ్ళి చదువుకొని అక్కడ దాకా వెళ్ళేసరికి ఆయన టైం పట్టిద్ది. అట్లాంటిది ఇప్పుడు ఒక రోజల్లా ఉండి ప్రజలతో మమేకమై కలవాలంటే ఆ స్క్రిప్ట్ అంతంత అంతంత మాత్రం జగన్మోహన్ రెడ్డికి రాదు. అది కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఆయన కేవలం బల ప్రదర్శన కోసం వచ్చాడు తప్ప నుంచి ప్రజల సమస్యలు తెలుసుకుందామని రాలా, వైసీపీ పార్టీ తరపున వాళ్ళకి ఏమైనా సహాయం చేద్దామని రాలా. కేవలం ఏదో ఒక ఒక ప్రతిపక్ష నాయకుడిగా రావాలి కాబట్టి వచ్చాడు, షో చేశాడు, షో ముగిసింది. షో ముగిసినంటే ఆయన చక్కగా యలహంక ప్యాలెస్కి వెళ్ళిపోయాడు. మీరు అర్థం చేసుకోవాలిరా బాబు, ఆయన ఇది పరిస్థితి. అధికారంలో ఉన్నప్పుడు ఎలా ఉంటాడు, ఇప్పుడు ఎలా ఉంటాడు కంపారిజన్ చేసుకొని మీరు అవేర్నెస్ చేయాలి. మీకు సిగ్గులేదు కాబట్టి ఇంకా జగన్మోహన్ రెడ్డి భజన చేస్తున్నారు.